TV triple nine news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా విద్యార్థి ఆత్మహత్యకు కారణమైన నారాయణ విద్యా సంస్థల్ని సీజ్ చేయాలి అని కడప జిల్లా కమలాపురం ఏఐఎస్ఎఫ్ నాయకుడు కోగటం షేక్ సాదిక్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం సోమలదొడ్డి దగ్గర ఉన్న నారాయణ బాయ్స్ క్యాంపస్లో ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న టి చరణ్ అనే విద్యార్థి కళాశాలలో ఫీజు చెల్లించలేదని గంటల తరబడి విద్యార్థిని నిలబెట్టారని, మనస్తాపానికి గురే విద్యార్థి మూడో అంతస్తు నుండి దూకి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని తెలిపారు. విద్యార్థి చనిపోయి నాలుగు రోజులు గడిచినా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి గారు స్పందించకపోవడంపై మండిపడ్డారు. కళ్ళు మూసుకుని రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారా అని ప్రశ్నించారు. విద్యార్థి మరణానికి కారణమైన నారాయణ విద్యా సంస్థలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, చనిపోయిన విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థి సంఘాలు అని జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఏదైతే అనంతపురం జిల్లాలో సోములదొడ్డి దగ్గర ఉన్నటువంటి నారాయణ కాలేజీలో ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నటువంటి టి చరణ్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్న సంఘటన అందరినీ కలిసివేసింది. ఏదైతే ఆ అబ్బాయి సూసైడ్కి కారణమైన నారాయణ కాలేజ్ ఏదైతే ఉందో దానిపైన క్రిమినల్ కేసులు పెట్టి ఆ కాలేజీని సీజ్ చేయాలని అందరం కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే ఆ అబ్బాయి సూసైడ్కు కారణం ఉందో ఆ అబ్బాయి ఫీజు కట్టలేదని ఆ అబ్బాయిని వేధించడంతోనే మనస్తాపానికి గురయ్యి ఆ అబ్బాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ అబ్బాయి సూసైడ్ చేసుకొని ఈ రోజుకు నాలుగైదు రోజులు అవుతా ఉన్నా కూడా ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టే ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ ఏ ఏ విషయం కూడా ఇంతవరకు మాట్లాడకపోవడం చాలా బాధాకరం. కళ్ళు మూసుకొని రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు వీళ్ళు. ఈరోజు ఏదైతే విద్యార్థులు చనిపోతా ఉన్నారో వాళ్ళ మీద కొంచెం ఈ ఇద్దరు ముగ్గురు పిల్లలు చదివే పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ మీద ప్రెజరు, చదవాలి చదవాలి, మీరు ఇంకా మా కాలేజీకి ఎక్కువ తేవాలని, ఫీజులు కట్టకపోతే వేధించడం, ఇలా మనస్తాపానికి గురై ఎంతోమంది పిల్లలు ఈరోజు ఆత్మహత్యలకు ఇదైపోతా ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకొని సూసైడ్ చేసుకొని చనిపోతా ఉన్నారు పిల్లలు. అల్లాడు ముద్దుగా పెంచుకున్న మన కూతుర్ని, బాబును శవాలుగా అప్పగిస్తా ఉన్న ఈ నారాయణ చైతన్య విద్యా సంస్థలపై వీళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఏఐఎస్ఎఫ్ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా కూడా ఏ ఈ ప్రభుత్వము వాటిపైన చర్యలు తీసుకొని నారాయణ విద్యా సంస్థల పైన కఠినమైన చర్యలు తీసుకొని ఆ విద్యా సంస్థల పైన బ్యాన్ చేయవలసిందిగా, దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, సీజ్ చేయాలి దాన్ని కాలేజీని. ఏదైతే నారాయణ కళాశాలలు ఉన్నాయో వాటిపైన వీళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలి. లేని పక్షంలో ఇలాగే విద్యార్థులపైన జరుగుతూ ఉంటే, విద్యార్థులు సూసైడ్లు చేసుకుంటూ ఉంటే గన అన్ని విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అన్ని ధర్నాలకు కానీ మేము దిగుతామని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాము. చనిపోయినటువంటి ఆ చరణ్ అబ్బాయి ఏదైతే ఉందో ఆ కుటుంబానికి ప్రభుత్వం తగిన న్యాయం చేయాలి అని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము.